మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట వందకు రెండు వందల పర్సెంట్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా మనీ రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని వందకు రెండు వందల పర్సెంట్ నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నేను నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక నాలుగు విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక నాలుగు విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. మీనరాశి మీనరాశి వారికి మొన్నటి వరకు శనేశ్వరుడు వక్ర దృష్టిలో ఉండి మరి వక్ర దృష్టి చేత మీ పన్నెండో భావాన్ని చూశాడు. ఇప్పుడు శని వక్ర దృష్టి వీడింది, లగ్నంలో ఉండడము, గురుగ్రహము పంచమ భావానికి అతిచారం చెంది మరి గురువు కొంత మళ్ళీ దృష్టి ఈ యొక్క వెనక్కి చూడడము, అదేవిధంగా వక్ర దృష్టి లైక్ బుధుడు కుజుడు తొమ్మిదో భావంలో కలిసి ఉండడము, సూర్యుడు ఆల్సో మరి ఎనిమిదో భావంలో శుక్రుడు ఉండడము, అష్టమ శుక్రుడు, ఇలాంటి విషయాలు ఈ యొక్క మీనరాశి వారు అంటేనే వాస్తవానికి ఇప్పుడు నీళ్ళల్లో ఉండేటువంటి చేప ఒడ్డుపై ఎవరైనా ఉన్నారా అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఒక భయం వీరికి అంతే, ఎదుటి వారి యొక్క మనసులో ఏముందో తెలుసుకుంటారు కానీ వీరు మాత్రం బయటపడలేరు. ఇది మాత్రం సత్యం, బాగా గమనించుకోండి. బట్ జాగ్రత్త ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో. ఇక మరి గురువు ఈ యొక్క వక్ర దృష్టి వల్ల మళ్ళీ మనకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, కొంత వస్తువులు పోవడాలు, ఫోన్లు లైక్ వాహనాలు, అదేవిధంగా బంధువు మరణ వార్తలు, దగ్గరలో ఉండేటువంటి బంధువుల మరణ వార్తలు, స్థాన భ్రంశము, ధన నాశనము, ముక్కు ముఖం తెలవని వారితో కొన్ని గొడవలు ఏర్పడము, ఇలాంటివి కొన్ని పొంచి ఉన్నవి. గృహంలో కూడా కొన్ని తెలవని సమస్యలు, బయటికి చెప్పుకోలేని సమస్యలు కూడా అధికంగా ఉన్నవి. ఇక అదేవిధంగా మనకు స్థిరాస్తులలో వృద్ధి ఉన్నది, ధన ప్రాప్తి ఉంది, బంధుమిత్ర సాంగత్యము గోచరిస్తూ ఉంది. ఇక ఎవరైతే ఈ యొక్క మీనరాశి వారు ఉన్నారో వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, ఇక దీనికి తోడు అలసత్వము, కీర్తినాశనము, అసత్య ప్రలాపాలు, కొంత మీ వల్ల అన్యులకు ప్రమాదాలు వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది. సో తస్మాత్ తస్మాత్ జాగ్రత్త. మీనరాశి తండ్రికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉన్నది. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. మీనరాశి సంబంధించినటువంటి చెల్లె తమ్మునితో కొన్ని తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నవి. వారికి కూడా కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉన్నది. ఇక అదేవిధంగా వ్యవహార మాంద్యత, అధికారుల నుండి సమస్యలు, స్థానచలనము, ఆరోగ్య క్షీణత గోచరిస్తూ ఉంది మీ యొక్క మీనరాశి వారికి. మరి ఇంకను మీనరాశి వారిని చూసుకుంటే కార్యరంగంలో కొంత ప్రతికూలత, ఎవరైతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారో, ఒక సెలబ్రిటీ రేంజ్లో ఉన్నారో, యూట్యూబర్స్ కావచ్చును, ఇలాంటి వారికి తీవ్రమైనటువంటి నష్టము వాటిల్లే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత స్త్రీమూర్తులకైతే కొన్ని బయటికి చెప్పుకోలేని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గమనించుకోండి. అదేవిధంగా బంధు మిత్ర పుత్ర విరోధములు, కుటుంబ సమస్యలు కూడా గోచరిస్తూ ఉన్నవి. సో జాగ్రత్త. అకారణంగానే కొన్ని కర వైరములు, ధననాశనము, అనుకున్నటువంటి పనులకు కొన్ని ఆటంకాలు గోచరించేటువంటి పరిస్థితులు మనకు గోచరిస్తూ ఉన్నవి. కనుక ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. సో వ్యక్తిగత విషయాలకు మీకు అంటూ ఒక గోల్స్ ఉంటవి. అవి ఎప్పుడు నెరవేరుతాయి, ఏ సమయానికి నెరవేరుతాయి అని అనుకునేటువంటి వారు తప్పకుండా మీ మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము, ఒకవేళ లేకున్నా మీ ఇంట్లో ఎవరిదున్నా కూడా తప్పకుండా దాని ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనే విషయాన్ని గమనించుకోండి. All the best.